ఇవాళ వీడియో టాపిక్ ఏంటి అంటే సోమరితనం. సోమరితనం ఎలా అంటే శాడిస్టులు, రేపిస్టులు, ఆయిస్టులు, ఈస్టులు ఉన్నట్టే సేమ్ సోమరిస్టులు కూడా ఉన్నారనమాట. మామూలు సోమరితనం కాదు, కొంతమందిని చూస్తే ఒళ్ళు మండిపోయేంత సోమరితనం ఉంటుంది. ఎట్టాగంటే వాళ్ళు ఎంత లేజీ ఫెలోస్ అంటే గొంతు మీద కత్తి పెట్టినా చెయ్యరు. అబ్బా కాస్త సైడ్ దొబ్బొచ్చు కదా, తర్వాత కోసుకుంటే కోసుకుందులే పీక అనే టైప్ అనమాట. నిజంగా అంత సోమరితనం అంటే భరించలేం. నిజంగా మన కళ్ళ ముందు అలాంటి వాళ్ళు అంటే చంపి పడేస్తాం సీరియస్లీ. ఉండాలి, లేజీ ఉండాలి, హెల్త్ బాగాలేనప్పుడు ఉంటే అది వేరు. కానీ నిజంగా పుట్టుకతోటే ఇదొక వ్యాధిలాగా అనమాట సోమరితనం అనేది, లేజినెస్ అనేది. కొంతవరకు అయితే ఓకే పర్లేదు, ఇంకొంత ఉంటుంది చూడండి, అంతకు మించి పరమ చిరాకేసిద్ది. ఈ సోమరిష్టులతోటి భరించలేం. ప్రాణం పోతుందన్నా సరే వాళ్ళకున్న సోమరితనం వల్ల, వాళ్ళకున్న లేజీ వల్ల ఏదైనా ఎమర్జెన్సీ ఉండి ఫోన్ చేస్తే ఎలా రెస్పాండ్ అవుతారంటే, అబ్బా ఇప్పుడా, ఇందాకే తిన్నా, అబ్బా ఇప్పుడా, జస్ట్ కూర్చున్నా. కూర్చోవడం ఏమైనా యుద్ధం చేస్తున్నావా? కాదు కదా. తినడం ఏమన్నా దండయాత్రనా? కాదు కదా. ఎందుకని మీకు సోమరితనం ఉంటే మీ వల్ల పక్క వాళ్ళకి ఎంత బాధ తెలుసా అసలు. సచ్ కత్తి పెట్టి 100 టైమ్స్ పొడిచేంత కోపం వస్తుంది పక్క వాళ్ళకి. నిజంగా సినిమాలలో చూస్తుంటాం, అప్పుడప్పుడు నవ్వుకుంటాం, అది వేరే. రియల్ లైఫ్లో ఈ సోమరిస్టులతోటి చచ్చిపోతాం, ఏగలేం తెలుసా అసలు. ఏదన్నా హడావిడి ఉండి కాస్త గిన్నె అందుకో, కాస్త ఈ బాటిల్ అందుకో అంటే వాళ్ళు వెళ్ళే నిదానం మామూలుగా ఉండదన్నమాట. కడుపులో ఏదో డెలివరీకి ఇప్పుడే నొప్పులు వచ్చిన వాళ్ళలాగా కష్టపడుతూ ఉంటారు, నడవాలా వద్దా, బాటిల్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి. అదే వ్యవహారం వాళ్ళకు తిరిగి చేస్తే ఏమనుకుంటారు తెలుసా, నాకెందుకు అలా చేస్తున్నారు, నేను ఎంత ఫాస్ట్గా ఉంటాను తెలుసా. వాళ్ళది వాళ్ళు రియలైజ్ అవ్వరబ్బా. ఎందుకు ఈ సోమరిస్టులు ఎందుకు ఇలా? మామూలుగా ఉండదు వాళ్ళకి. ఏదైనా అప్లై చేయాలన్నా ఏదైనా అన్నా లేవడం కూడా డెడ్ లైన్కి లేస్తారన్నమాట. ఇంకొక 10 minutes ఉంటే డ్యూటీకి పోతామనంగా, ఇంకో 10 minutes ఉంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్తానంగా డెడ్ లైన్కి లేస్తారనమాట. డెడ్ లైన్కి వర్క్ చేస్తారు. అన్ని డేస్ పొడవరు, అన్ని డేస్ నరకరు, పొడవరు, ఏమీ చేయరు. అప్పుడే వాళ్ళకి ఆ క్షణం అప్పుడు అనిపిస్తేనే ఆ సోమరిస్టులు కష్టపడతారు తప్పితే రిమైనింగ్ డేస్లో వాళ్ళు ఎటువంటి పని చెయ్యరు. వాళ్ళు తెలివిగా చేపించుకుంటారు. అబ్బా ఇప్పుడే కూర్చున్నా చేత కావట్లేదు, కొంచెం ఆ ప్లేట్ ఇవ్వవా తిని పెడతా, కొంచెం ఏమనుకోకు, టీ కప్ కాస్త నీ చేతులతో టీ పోసి టీ ఇవ్వవా కాస్త తాగి పెడతా. ఇలాంటి వాళ్ళని చంపేయాలి, సీరియస్గా చెప్తున్నా. వాళ్ళు చేసే పని కూడా పక్క వాళ్ళకి చూస్తే వాళ్ళు చేసేంత స్లోగా వాళ్ళతో ఈక్వల్గా 2-3 పనులు ఎక్కువ చేస్తాం మనం.
వాళ్ళు ఏదైనా పని చేస్తే దానికి డబల్ చేసి వచ్చి కూర్చుంటాం. వాళ్ళు అలా కాదు, అక్కడే ఈగ జ్జ్ అని తిరుగుతూ ఉంటారు చూడు, వాళ్ళ పనులు కూడా అట్టాగే ఉంటుంది. ఏది తెగ్గొట్టేసారు, ఏది పనులు పూర్తవ్వవు, అక్కడే ఉంటారు. నిజంగా అది సోమరితనమా లేదా ఏమంటారు తెలివైనతనమా ఏది తెలియదు ఆ సోమరిష్టులతోటి. కానీ మస్తు తెలివి ఉంటుంది వాళ్ళకి, అమ్మో చాలా తెలివి ఉంటుంది. పక్కోళ్ళతోటి మాత్రం పనులు బాగా చేపించుకుంటారు. మీ గ్యాంగ్లో కూడా ఇట్లా ఎవరైనా ఉంటారా? మా ఫ్రెండ్స్లో కూడా ఖచ్చితంగా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చాలా లేజీ. ఒక అమ్మో టూ మచ్ ఉంటుంది, తను తింటుంది. కొంతమంది గర్ల్స్ ఎలా ఉంటారు అంటే, నార్మల్గా హాస్టల్లో చెప్తున్నా, కిందికి ఏ పచ్చాలో మేకప్ తీసుకొని తిరుగుతుంది, కానీ ఎప్పుడు నువ్వు ఏమంటారు వాటర్ తెచ్చుకోదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, అబ్బా కిందికి వెళ్తున్నావు కదా, నేను ఇప్పుడే పైకి వచ్చి కాళ్ళు నొప్పి పెట్టేస్తున్నాయి, కొంచెం వాటర్ పట్టుకురావా అట్లా చెప్తారు. ఒక అమ్మాయి ఉండేది మా గ్యాంగ్లో, ఇప్పుడు దాన్ని తలుచుకుంటే పిచ్చి చిరాకేసిద్ది, అస్సలు ఎంత కోపం వస్తుంది కదా. మీ గ్యాంగ్లో కూడా ఖచ్చితంగా ఎవరో ఇట్లుంటారు. నిజం చెప్తున్నా, ఎంత అంగవైకల్యం ఉన్నా భరించవచ్చే కానీ ఈ సోమరితనం కూడా ఒక వ్యాధి లాంటిదే, అంగవైకల్యం లాంటిదే. మీరు భరిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ట్యాగ్ చేయండి. Thanks for watching this video. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఓపిక ఉంటేనే చూడండి. Thanks for watching this video again. ఇంకొక మాట, చిన్న మాట ఏం చెప్తున్నా అంటే, ఈ సోమరిష్టులతోటి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఇంకెప్పుడు వాళ్ళ చేత అయినా కాకపోయినా వాళ్ళ పనులు వాళ్ళు నిదానంగానే చేసుకుంటారు, కానీ వాళ్ళ బారిన మీరు పడకండి. వాళ్ళు పక్క వాళ్ళతోటి బాగా తెలివిగా పని చేపించుకుంటారు, అలాంటి వాళ్ళ బారిన పడకండి. ఈ సోమరిష్టులకు ట్యాగ్ చేయండి, మర్చిపోవద్దు. సోమరితనం కూడా ఒక వ్యాధి లాంటిదే, మార్చుకుంటే మంచిది, బాగుపడతారు జీవితంలో ఎప్పటికైనా ఇంకెప్పటికైనా. Thanks for watching this video.